మాజీ ముఖ్యమంత్రి జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. రైతులు ధరల పతనంతో పడుతున్న ఇబ్బందులపైన స్పందించారు. ఈ పరిస్థితికి సీఎం chandrababu కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. కర్నూలులో కిలో ఉల్లి 3 రూపాయలేనా, రూపాయిన్నరకే కిలో టమాటానా, ఇవేం ధరలు, రైతు అనేవాడు బతకద్దా అంటూ ఆందోళన వ్యక్తం చేశాడు. పంటలకు గిట్టుబాటు ధరలు దక్కని పరిస్థితులను ప్రస్తావిస్తూ ప్రభుత్వం ముందు కొత్త డిమాండ్ ఉంచారు. ఉల్లి టమాటా ధరల పతనంపైన మాజీ సీఎం జగన్ స్పందించారు. ముఖ్యమంత్రి chandrababuను ఉద్దేశించి ట్వీట్ చేశారు. అందులో chandrababu గారు, పంటలకు ధరల పతనంలో మీరు సాధించిన రికార్డులు ఇంకెవరికీ సాధ్యం కావు. కర్నూలులో కిలో ఉల్లి 3 రూపాయలేనా, రూపాయిన్నరకే కిలో టమాటానా, ఇవేం ధరలు, రైతు అనేవాడు బతకద్దా? కొన్ని వారాలుగా రైతులు లబోదిబోమంటున్నా మీరు కనికరం కూడా చూపడం లేదు కదా. ఒక ముఖ్యమంత్రిగా ఉంటూ రైతులను ఆదుకోవడంలో ఇంత నిర్లక్ష్యం చూపుతారా? ఇక ప్రభుత్వం ఉండి కూడా ఏం లాభం? ప్రజలు రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకోని ప్రభుత్వం ఉన్నా లేనట్టే కదా అంటూ నిలదీశారు. దీనికి కొనసాగింపుగా క్వింటా ఉల్లిని 1200కు కొనుగోలు చేస్తామంటూ మీరు ప్రకటనల మీద ప్రకటనలు చేశామని గుర్తు చేశారు. కానీ తూతూ మంత్రంగా చేసి అదే కర్నూలు మార్కెట్లో వేలం వేయించారు. ఎవ్వరూ కొనడం లేదు. ఏం చేయలేమన్న అభిప్రాయాన్ని కలిగించడానికి మీరు చేసిన ప్రయత్నం కాదా ఇది? ఉల్లికి అసలు ధరే లేకపోతే ఇప్పుడు బిగ్ బాస్కెట్, ఇతరత్ర స్టోర్లో, ఆన్లైన్లో, నెట్లో వెళ్లి చూస్తే స్టోర్లో కిలో ఉల్లిపాయలు 29 రూపాయల నుంచి 32 రూపాయల వరకు ఎలా అమ్ముతున్నారు? రైతు బజార్లో కూడా కిలో ఉల్లిపాయలు 25 రూపాయలకు తక్కువ అమ్మడం లేదు కదా. మరి రైతులకు ఎందుకు ధర రావడం లేదు? మీ తప్పు కాదా chandrababu గారు? ఇంత జరుగుతున్న రైతులను ఆదుకోవడానికి మీరు కనీసం దృష్టి పెట్టకపోవడం అన్యాయం. అటు టమాటా ధరలు కూడా దారుణంగా పడిపోయినా పట్టించుకోవడం లేదు. కొనేవారు లేక పంటలను రోడ్డు మీదే పారబోస్తున్నారు. chandrababu గారు తక్షణం రైతుల పంటలను కొనుగోలు చేసి వారికి అండగా నిలబడి మానవత్వాన్ని చూపండి అంటూ ys jagan ట్వీట్ చేశారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.